పండగలైనా పెళ్ళిళ్ళైనా అకేషన్ ఏదైనా మనం ఇచ్చే గిఫ్ట్ అదిరిపోవాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయాల్సిన శారీస్ అండి. ప్యూర్ డిజైన్లో అంటే హై కాస్ట్లో వచ్చే శారీస్ డిజైన్ బేస్ చేసుకొని అందరికీ అందుబాటులో ఉండే డోలా క్రష్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడాను చాలా బాగుంటాయండి. మంచిగా జామెట్రిక్ డిజైన్, ఆ డిజైన్కే మనం ఫిదా అవుతాం. చూస్తున్నారు కదా, మంచి విస్కోస్ వీవింగ్ బార్డర్స్తో ఫాయిల్ ప్రింట్తో అసలు శారీ అయితే చాలా బాగున్నాయండి. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరి బార్డర్ని రిపీట్ చేస్తూ సేమ్ కలర్ తీసుకుంటారు. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. చెప్పాను కదా, ఇదే మనకు ప్యూర్ డిజైన్లో వచ్చేస్తే, ప్యూర్ డోలాలో వచ్చేస్తే మనకు నియర్లీ 5,000 to 8,000 వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ని బట్టి. బట్ మనకు అదే డిజైన్లో అదే హుందాతనంగా అసలు ఈ ప్రైస్కి ఏమాత్రం తీసిపోదండి. క్వాలిటీ అయితే నేను 100% గ్యారంటీ ఇస్తున్నాను. అంత బాగున్నాయన్నమాట. కలర్స్ అయితేనేమి, ఆ డిజైన్ అయితేనేమి, అసలు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. ప్రతి కలర్ కూడా మనకు ముందైతే ఫస్ట్ చూసింది లావెండర్, నెక్స్ట్ ఎల్లో. ఇది చూసారా ఎంత బాగుందో, మంచి రమా గ్రీన్. అసలు ఈ కలర్ ట్రెండ్ కదా ఎప్పటికీ అండి. కొన్ని కలర్స్ మనకు ఎన్ని శారీస్ ఉన్నా కూడాను నచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఇది కూడా ఒకటి. మంచి డీసెంట్ డిజైన్ ఫాలో అవుతూ ఆ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. మాకు లావెండర్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు ఇలాంటి శారీస్ని. ఫ్యాబ్రిక్ వచ్చేసి చెప్పాను కదా, సాఫ్ట్ డోలాలో సెమీ క్రస్ అనమాట. కొంచెం క్రషింగ్తో చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయండి. ఇది అని కాదు కానీ I think 4 కలర్స్లో లాంచ్ అయ్యాయి. 4 కూడా the best అంటే బెస్ట్ కలర్స్ అని చెప్పచ్చు. సో అస్సలు మిస్ చేసుకోకండి. స్టిల్ ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు ఏదైనా గిఫ్ట్ పర్పస్ అయినా, రానున్న పెళ్ళిళ్ళకైనా, ఇప్పుడు అంటే శ్రీమంతాలని పెళ్ళిళ్ళని గిఫ్ట్ చేస్తుంటాం కదా, అలాంటి వాటికైనా చాలా బాగుంటాయండి. మన బడ్జెట్లో వస్తూ చూడ్డానికి గ్రాండ్ లుక్ ఇస్తూ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ థీమ్ ఉండడం వల్ల ఫాస్ట్ మూవింగ్ అయితే ఉందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లైట్ బ్లూ కదా ఇది వచ్చేసి ఈ విధంగా 4 కలర్స్లో లాంచ్ అయ్యాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా 8639712122, ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. వన్స్ మీరు అమౌంట్ వేసిన తర్వాత ఒక్కొక్కసారి స్టాక్ అవుట్ అవ్వచ్చు కదా, అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే మీరైతే అమౌంట్ వేసేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబిలిటీ అనమాట. Wish you a wonderful happy new year.